నాకు అనుమానం లేదు తెలుగుదేశం జనసేన గాలి ఉధృతంగా వీస్తా ఉంది ఇది ప్రభంజనంగా మారుతుంది రేపు రాబోయే రోజుల్లో ఈ ఉధృతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ అయితే గిరగలలాడి రెక్కలన్నీ ఇరిగిపోయి చిత్తు చిత్తు అయిపోయి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కనుమరుగ్ కావడం ఖాయం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఈ జిల్లాకు ఒకటే హామీ ఇస్తున్నా ఈ జిల్లా బిడ్డగా ఇక్కడ పుట్టిన వ్యక్తిగా ఒకటే హామీ ఇస్తున్నా అంది పూర్తి చేస్తాం కృష్ణాపురం రిజర్వాయర్ కి నీళ్లు తీసుకొస్తాం ఎన్టీఆర్ జలాశ్రయం ద్వారా జీడి నెల్లూరు పెనుమూర్ పూతలపట్టు వెదురు కుప్పం ముప్పై ఆరు చెరువులకు నీటిని అనుసంధానం చేసి కరువు అనే మాట లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాం ఇప్పటికీ అడవిపల్లి వరకు తీసుకొచ్చాం నేనుంటే ఎప్పుడూ వచ్చేది దాన్ని మనం వస్తానే చేసే బాధ్యత తీసుకుంటాం రెండోది నగరీ గాలేరు గాలేరు కాలవ నగిరి వరకు రావాలి బాలాజీ రిజర్వాయర్ తిరుపతిలో రావాలి ఇది రావడానికి ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో స్వర్ణముఖి అదే మరిగా మన నగిరి కాలేరు వచ్చేదానికి లేట్ అవుతుందని స్వర్ణముఖి పక్కనుండి నెల్లూరులో ఉండే రిజర్వాయర్ నుంచి కందలేరు సోమశిల సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకురావాలని ప్రణాళిక తయారు చేసాం శాంక్షన్ చేశాం కానీ దురదృష్టం దాన్ని కూడా ఆపేశారు ఒకటే నగురువాసులందరికీ హామీ ఇస్తున్న తొందరలోనే నగిరికి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం ఈ రెండు ప్రాజెక్టులు పూర్తి అయితే ఇంకా ఇబ్బంది ఉండదు జిల్లాకు నీరిచ్చి ప్రతి ఒక్క చెరువుకు నీళ్ళు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా మీ బిడ్డగా ఈ రుణం నేను తీసుకుంటానని మరొకసారి మీకు ఆమె ఇస్తున్నా టమోటా కానీ మామిడి మార్కెట్ కోసం ముప్పై మూడు ఎకరాల్లో పలమనేరులో మోడల్ మార్కెట్ శాంక్షన్ చేశాం అది కూడా నిలిపేశారు అది పూర్తి చేస్తాం కైగల్ రిజర్వాయర్ నిర్మిస్తే బైరెడ్డిపల్లి వీకోట మండలాలకి సాగునీరు త్రాగునీరు వస్తుంది అవి కూడా చేస్తాం నిండ్రలో నేతం షుగర్ ఫ్యాక్టరీ మూతపడింది దాన్ని తెరిపించే బావి తీసుకుంటాం తలకోన క్షేత్రాన్ని టూరిజం హబ్బుగా తయారు చేస్తాం రాయలసీమ చెరువుని పట్టిష్టం చేస్తాం నగర్లో చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత మళ్ళీ మనం పెట్టిన కార్యక్రమాలే కాకుండా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం అందుకని నేను ఒకటే చెప్తున్నా చిత్తూరు జిల్లాలో ప్రతి ఒక్క రైతుకు హామీ ఇస్తున్నా మీ పంప్ సెట్ దగ్గరని సోలార్ పంప్ సెట్లు పెట్టి మీరు కరెంటు వాడుకుని మీకు మిగులు కరెంటు గవర్నమెంట్ ఇచ్చేడుగా తద్వారా అదనపు ఆదాయం సంపాదించే మార్గం మీకు ఏర్పాటు చేస్తారని రైతులకు హామీ ఇస్తున్నా దీనివల్ల వ్యవసాయానికి వెసులుబాటు వస్తుంది ప్రభుత్వానికి సబ్సిడీ భారం తగ్గుతుంది తద్వారా భవిష్యత్తులో అందరికీ లాభం ఉంటుందని కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు మీ ఉత్సాహం చూస్తే ఇక్కడే ఉండాలని